హాయ్ అండి, అందరికీ నమస్కారం. మాది రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచర్ల గ్రామం. ఇందులో మీకు కనబడుతున్నవన్నీ కూడా తూర్పు జాతి పుంజులండి. అలాగే వీటి గురించి క్లియర్గా మీకు చెప్పాలంటే మనం టూ డేస్ నుంచి కూడా పెద్ద కోళ్ళు పెట్టామండి. పదివేలు, పన్నెండు వేలు, ఎనిమిది వేలు ఆ రేంజ్లో కోళ్ళు పెట్టాం. ఆ రేంజ్లో కోళ్ళు పెడితే పెద్ద కస్టమర్స్కి బాగానే ఉంది, కానీ చిన్న చిన్న పందాలు వేసుకునే వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారనమాట. అని అంతంత రేట్లు పెడితే మేము ఏమైపోవాలి చిన్న పందాలు వేసుకోవడానికి అని చెప్పి అయితే మనం ఇవాళ చిన్నగా పెట్టామండి. అలాగే నేను చెప్తాను కొన్ని విషయాలు, అవి కొద్దిగా మీరు దయించి బాగా అర్థం చేసుకోవాలి. మీకు ఈ వీటికి రేట్లు ఎలా ఉంటాయంటే మేము బయట తిరిగి కొనేవి ఇవి. మన దగ్గర ఎటువంటి బ్రీడింగ్లు కానీ ఏం కానీ ఉండదండి. ఇక్కడ ఇటు KRANTHI farms అనేది రీసేల్, అంటే కొని అమ్ముతాం మేము. అంటే మేము ఎక్కడో బయట తిరిగి కోడిని కొని తెచ్చి పెడతాం. దాని తప్పని మీకు వీడియో మీకు వాట్సాప్ చేస్తాం. బాగుంటే తీసుకుంటారు, బాగోకపోతే వదిలేస్తారు. ఇక్కడ ఎటువంటి కోడి తయారీ అనేది ఉండదండి. కోడి వచ్చిందా దాన్ని తన్నించేసామా అమ్మేసామా అంతే. అంతే తప్ప దానికి తయారీలు గట్రా ఏం పెట్టం. అది ఇప్పుడు మీకు ఆల్రెడీ ఫోటోలు చూస్తుంటే అర్థమైపోతుంది. ఫోటోలు ఫుల్ ఎండలో తీసాం. ఇవాళే కోళ్ళు వచ్చినాయి చూసారా అది ఎలా అలసిపోయిందో. కానీ కోళ్ళు రాగానే ఒక అరగంట గ్యాప్ ఇచ్చి వాటికి తప్పిన వీడియోలు పెట్టేస్తాం మేము. ఎందుకంటే మాకు సేల్స్ అయిపోయి వెళ్ళిపోవాలి బయటికి. మీకు ఇందులోని స్లో ఉంటాయి, చాలా స్లో ఉంటాయి కొన్ని, ఎందుకంటే తెచ్చిన రోజే తన్నించేసాం కాబట్టి. అయినా సరే మీకు వాట్సాప్ చేస్తాను, చూసుకోండి, నచ్చితేనే తీసుకోండి, లేకపోతే వదిలేసేయండి. సంవత్సరాలు సంవత్సరాలు మేపి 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 ఒకేసారి నాలుగు తన్నులు పెట్టి చూపించే టైప్ కాదు మంది. ఎప్పుడు తప్పుడే అండి. రేట్లు వచ్చేసరికి మీరు బయట తిరిగి కొనుక్కున్న దానికన్నా నా దగ్గర కొద్దిగా ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే నేను బయట తిరిగి కొంటాను, నేను ఎన్నో టోల్ గేట్లు దాటుకుంటూ, అలాగే మా కారుకి అయ్యే ఖర్చులు, అలాగే వీటికి మేము ఫోటోలు తీయాలి, అలాగే ఇంకో ఇద్దరు మనుషులను పిలిచి ఒకళ్ళు వీడియో తీయాలి, ఒకళ్ళు ఫోటోలు తీయాలి, అలాగే ట్రాన్స్పోర్ట్కి మరీ ప్రత్యేకంగా ఆటో కట్టించుకుని హైవేకి వెళ్ళి కోళ్ళు వేయాలి. అలాగే మీ కోడి వేసి నుంచి మళ్ళీ మర్నాడు పొద్దున వరకు మేము పడుకోకుండా ఫాలోఅప్ ఫాలోఅప్ చేయాలి కోడి మీకు చేరినంత వరకు. వీటన్నిటికీ పడే ఛార్జ్ మీ కోడి మీద పడుతుందండి ఛార్జ్. అది కోడి మీద ఒక ఐదు వందలు ఆరు వందల రూపాయలు మేము లాభం తీసుకుంటాం. మీకు నేను యాభై కోళ్ళు పెట్టినా సరే అందులో మీకు ఏది నచ్చితే తీసుకుంటారు, లేకపోతే చూసి వదిలేస్తారు అంతే. అంతే తప్ప చాలామంది ఇది ఏ బ్రీడు, ఆ బ్రీడ్, ఈ బ్రీడ్ అని ఇక్కడ బ్రీడ్లు కానీ తండ్రి పేరు కానీ తాత పేరు కానీ ఏం ఉండదండి. అది తంతే కోడి, తన్నపోతే వదిలేయడమే అంతే, అంతమించి ఇంకేం ఉండదండి. అది మీకు క్లియర్గా చెప్పేసాం అనమాట. చాలామంది మా దగ్గర మేతలు తినట్లేదు అంటారు. మేతలు తినవండి, ఏరియా మారితే మేతలు తినవు. వాటికి కాస్త మీకు అనుభవం ఉంటే మామూలుగా డివార్మింగ్లును లివర్ టానిక్లు వేసుకుంటేనే తింటాయి, అంతే తప్ప ఇలా మనం తీసుకొచ్చేగానే మేత తినమంటే మాత్రం మేత తినవు. అది కూడా మీకు క్లియర్గా చెప్పాం. అలాగే కోళ్ళకి ఎటువంటి వైరస్లు అటు వచ్చి చచ్చిపోయినా సరే ఎటువంటి సంబంధం ఉండదు. మీ ఇక్కడ వేసినప్పుడు హెల్తీగా ఉందా లేదా అంతే. మీ తర్వాత కోళ్ళు వచ్చి ఈ మీ కోడి వచ్చిందండి, దీనివల్ల మా దుడ్డంతా తుడిసేసింది గట్రా అనే భయం ఉన్న వాళ్ళు కోళ్ళు కొనకండి. ఎందుకంటే మేము ఎక్కడో దగ్గర బయట తెచ్చి కొంటాం, అలాగని మేము తెగులు దాన్ని తెచ్చి మా దాంట్లో పెట్టుకోం. మేము బాగున్న వాటినే క్లియర్గా తెచ్చి మా దగ్గర పెడతాం, ట్రాన్స్పోర్ట్ చేస్తాం. మీ టైం బాగోకపోతే పోతుంది, ఆ భయం ఉన్న వాళ్ళు కొనుక్కోకండి. ఇవన్నీ కూడా మీకు ఎందుకు చెప్తున్నామంటే మా అనుభవాలు అనమాట. ఇవి ఏంటంటే ఎలా ఉంటుంది, ఇప్పుడు ఈ కరోనా వైరస్ కానీ లేదా బయ బయట వైరస్లు కానీ అవి ఏంటంటే ఎప్పుడు ఏ క్షణంలో వస్తాయో తెలియదు. అలా అటువంటి భయాలు ఉన్న వాళ్ళు ఎవరు కూడా కోళ్ళు కొనుక్కోవద్దు. అలాగే తిరిగి మా దగ్గర కొనేసి తిరిగి అమ్ముకుందాం అనుకునే ఉద్దేశం ఉన్న వాళ్ళకి కూడా గిట్టుబాటు ధరలు అవ్వవు. ఎందుకంటే మేము తయారీలు పెట్టం, మేము జస్ట్ తీసుకొచ్చి మీకు దాని యొక్క తప్పిని చూపించి మా మా లాభం మేము వేసుకుని అమ్మేస్తాం అంతే, అంతవరకే. దానికి ఇష్టమైన వాళ్ళే తీసుకోండి. ఇందులోని మన వీడియోలు పెట్టిన వెంటనే చిందరలు వెంటనే అయిపోతాయండి కోళ్ళు. మీ ఇలా చెప్తున్నందుకు ఎవరు కోపం తెచ్చుకోవద్దండి. మనం చే మాట్లాడేది క్లియర్గా ఉంటుంది, క్లియర్గా మాట్లాడేటప్పుడు కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. నేను బాగా మంచి హై లెవెల్గా అది సూపర్ సూపర్ అని చెప్తుంటే వినడానికి సమ్మగా ఉంటుంది, కానీ తర్వాత సరదా తీరిపోద్దండి. నేను ముందు చెప్పేదే క్లియర్గా మీకు నేను చెప్పేది మాత్రం పర్ఫెక్ట్గా చెప్తున్నాను, అది అర్థం చేసుకోండి. అలాగే ఎవరైనా ఎక్కువ కోళ్ళు కొనుక్కోవాలనుకున్న వాళ్ళు వాళ్ళ దగ్గర ఏదైనా మంచి కోడిని తెచ్చి మా దగ్గర వాటి దాంతో తపినీళ్ళు వేయించుకుని చూసి నచ్చిందని సెలెక్ట్ చేసి పట్టుకెళ్ళవచ్చు, ఆ ఆప్షన్ కూడా ఉంది. నా దగ్గర ఐదు వేల రూపాయలు కోడిని కొనాలనుకున్నప్పుడు మీ దగ్గర ఇరవై వేల రూపాయలు కోడిని అయినా సరే తెచ్చి మా కోళ్ళ మీద మీ తపినీళ్ళు పెట్టుకుని చూసుకుని తీసుకెళ్ళచ్చు, అది కూడా ఉందండి. అలాగే ఫోన్ స్విచ్ ఆఫ్ చాలా వస్తుందండి అది. అది ఎందుకు వస్తుందంటే ప్యాకింగ్లు చేసేటప్పుడు, అలాగే వీటి యొక్క తప్పినీళ్ళు తీసినప్పుడు, వీడియో ఎడిటింగ్లు చేసేటప్పుడు స్విచ్ ఆఫ్ వస్తుంది. అటువంటిప్పుడు వాట్సాప్లో మెసేజ్ చేయాలండి. అలాగే మధ్యాహ్నం వన్ అవర్ టూ అవర్ మీరు రెస్ట్ తీసుకుంటే రెస్ట్ టైంలో కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది, అది అర్థం చేసుకోండి. స్విచ్ ఆఫ్ వస్తుందని మీరు వదిలేయక్కర్లేదు, వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలు, మీకు ఖచ్చితంగా వస్తుంది. రాలేదంటే కోళ్ళు అయిపోయినట్టు అర్థం. అదండి. మీకు బలాలు బట్టి, డబుల్ బాడీలు బట్టి, సింగిల్ బాడీలు బట్టి కాదండి రేటు. మీరు దాని యొక్క దెబ్బలాట నచ్చితే దాని పర్లేదు కోడి బాగుందంటే మేము కొన్నది మీ మేము ఎంత కొంటే దాని మీద అంత లాభం వేసి అడుగుతామండి. అది మాకు ఎక్కువ కొంటే ఎక్కువ రేటు పెడతాం, తక్కువ కొంటే తక్కువ రేటు పెడతాం. దానికి మీకు ఇష్టమైతే తీసుకుంటారు, లేకపోతే లేదు. అదండి. దీనికి ఎటువంటి మోసం అనేది ఇంకా క్లియర్ ఉండదండి, మీకు క్లియర్గా చెప్పేస్తున్నాం. అది ఇంతకన్నా క్లియర్ మీకు ఎవరు చెప్పరు. ఇక్కడ మళ్ళీ మీరు ఫోన్ చేసి భీమవరం బ్రీడ్ ఉందా, లేదా పెరుగు ఉందా, లేదా కోడిపిల్లలు ఉన్నాయా, లేదా పండగకు వచ్చే పట్టాలు ఉన్నాయా, ఇంకన్నీ ఇవన్నీ అనవసరం అండి. ఇంకా మన దగ్గర ఉన్నవి దెబ్బలాడించామా, దెబ్బలాడి చూసామా, బాగుందా లేదా, కొనుక్కున్నామా లేదా, అంతే. తీసుకెళ్ళి పందెం కడతారు, వస్తే వస్తుంది, పోతే పోతుంది, అది మీ తలరాత, అదే అంతకుమించి ఇంకేం లేదండి. దానికి ఓకే అయిన వాళ్ళే తీసుకోండి. అది మనం చాలా క్లియర్గా చెప్తున్నామండి. మేము ఫస్ట్ నుంచి మన వ్యాపారం ఇలాగే చేస్తున్నాం, అదే వ్యాపారం అండి. దానికి నచ్చిన వాళ్ళు కొనుక్కోండి.
అలాగే ఎవరికి అడ్వాన్సులు పెట్టి గట్రా కోళ్ళు ఆపడానికి అనేది ఉండదండి. మ్యాక్సిమం ఫుల్ పేమెంట్లు చేయాల్సి ఉంటుంది. ఫుల్ పేమెంట్లు చేయాల్సి ఉంటుంది. మామూలుగా అంతగా డబ్బులు అడ్జస్ట్ అవ్వకపోతే one hour two hour advance కూడా ఆపుకోవచ్చు. అంతే తప్ప ఆదివారం నాడు వెయ్యి రూపాయలు పేమెంట్ చేసి మళ్ళీ వచ్చే శుక్రవారం వచ్చే ఆదివారం తీసుకుంటానంటే అది అవ్వదండి, రొటేషన్ ఆగిపోద్ది, అది ఇబ్బంది అవుద్ది. అది కొద్దిగా అర్థం చేసుకోండి. నేను పెట్టినవి నేను ఇరవై పెట్టినవ్వండి, ముప్పై పెట్టినవ్వండి, మీరు వీటి యొక్క తప్పినీళ్ళు చూసుకోండి, నేను ఫార్వర్డ్ చేస్తాను. నచ్చితే తీసుకుంటారు, లేకపోతే చూసి వదిలేస్తారు, అంతే. జస్ట్ మెసేజే కదా, దీని గురించి నేను ఏం చెప్పట్లేదు, ఇది ఆ బ్రీడ్ ఈ బ్రీడ్ అని చెప్పట్లేదు. తూర్పు కోళ్ళు దెబ్బలాడితే తీసుకోండి, దెబ్బలాడకపోతే వదిలేసేయండి. అదండి. అది నేను చాలా క్లారిటీగా ఇన్నిసార్లు చెప్పడానికి కారణం ఏంటంటే, చాలామంది వేస్ట్ కాల్స్ ఎలా ఉంటాయంటే, అన్నా మీ దగ్గర మెట్లు ఉన్నాయా, మెట్లు కూడా కాదు మెట్లు ఉన్నాయా, పిరులు ఉన్నాయా, లేకపోతే టీకరాలు ఉన్నాయా, ఇవన్నీ అవేం ఉండవు మన దగ్గర. అవన్నీ టైం వేస్ట్ పనులు అనమాట. అవి ఏం ఉండవు మన దగ్గర ఉండేవి ఇవే. ఇవి మళ్ళీ అలాగే కోడి పిల్లలు, కోడి పెట్టలు, పట్టాలు ఇలాంటివి ఉండవు అండి. పట్టాలు ఎప్పుడైనా మనకి ఏదో తప్పు ఒకటి రావాలి తప్ప, కానీ పట్టాలు గట్రా కూడా ఉండవు. కొన్నామా, పందెం కట్టించుకున్నామా, వేసుకున్నామా, అంతే అలా ఉంటాయి. అది బలం తక్కువ బలం పెంచుకోవాలండి, అంతే. దాన్ని బట్టి ఉంటాయండి కోళ్ళు. కోళ్ళు మాకు దొరకడమే కష్టంగా ఉంది, కానీ మేము అన్నీ ఫిల్టర్ చేసే తెస్తాం. ఇవాళ మీకు పెట్టిన తప్పనే బాగోపోయినా రేపు బాగుంటుందండి. ఎందుకంటే ఇవాళ అయిపోయిన కోళ్ళని కూడా మళ్ళీ రేపు ఎల్లుండిలో ఒకసారి తప్పనీళ్ళు పెట్టి పెడతామండి వీడియోలు. ఇది ఆల్రెడీ మన వీడియో ఫాలో అవుతున్న వాళ్ళందరికీ తెలుస్తుంది మన వీడియో మన సంగతి. అయితే మన వీడియోని ఇప్పటివరకు ఫాలో అయిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని వీడియోలు ఉంటాయి. మీకు పండగ అనేది ఏమి ఉండదు, మనకి ఎప్పుడు వస్తూనే ఉంటాయి వీడియోలు. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా పెడతాం. మనకి చిన్న రేట్లు అయితే కంటిన్యూ పెడతామండి, పెద్ద రేట్లు అయితే పండగ దగ్గరలో పెడతాం తప్ప చిన్న రేట్లు ఎప్పుడు కూడా పెడతా ఉంటాం. ఆల్రెడీ మన దగ్గర నుంచి తీసుకెళ్లే వాళ్ళకి చాలామందికి ప్లస్ జరిగింది, మైనస్ జరిగింది అన్నీ ఉంటాయండి. ప్లస్సే జరిగిందని చెప్పను, ప్లస్ జరిగింది ఉంటే మైనస్లో ఉంటాయి. ప్లస్ వాళ్ళు ఫోన్ చేసి చెప్తారు, మైనస్ వాళ్ళు సైలెంట్ కూరుకుంటారు. అది ఇప్పుడు ఇచ్చిందల్లా పందెం కూడా వేస్తుంది అనుకుంటే మరి మేమెందుకు ఇవన్నీ చేయడం, నెలాఖరులో ఒకటి పందెం వేసుకుని ఆ డబ్బులతోనే ఉండొచ్చు కదా. అదండి, దాన్ని బట్టి అర్థం చేసుకోండి. అందరికీ మా ఛానల్ ఆదరిస్తున్నందుకు వెరీ వెరీ thank you అండి, ధన్యవాదాలు. Thank you all.